శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ధ్యాయేన్నిత్యం మహేశం రజతగిరినిభం చారు చంద్రావతంసం రత్నాకల్పోజ్వలంగం పరశుమృగవరాభీతిహస్తం ప్రసన్నం పద్మాసీనం సమంతాస్తుతమరగణైః వ్యాఘ్రకృత్యం వసానం విశ్వాద్యం విశ్వవంద్యం నిఖిలభయహరం పంచవక్త్రం త్రినేత్రం. శివాయ గురువే నమః. శివమహిమ్నస్తోత్రమ్ మూడవ శ్లోకం. మధుస్ఫీతావాచ పరమమృతం నిర్మితవతః తవ బ్రహ్మన్ కిం వాగపి సురగురోర్విస్మయపదం మమ త్వేతాం వాణీం గుణకథన పుణ్యేన భవతః పునామీత్యర్థేస్మిన్ పురమథన బుద్ధిర్వ్యవసితా. కవి అంటున్నాడు, ఓ మహేశ్వర, నీవు సర్వవ్యాపకుడవు. బ్రహ్మన్ బృహబృహి వృద్ధవు అని బృహధాతువు నుంచి వచ్చింది బ్రహ్మన్ అనే శబ్దం. అంటే సర్వత్రా వ్యాపించి ఉండేటువంటి వాడు అని అర్థం. అంచేత ఓ మహేశ్వర, నీవు సర్వవ్యాపకుడవు. పురమథన త్రిపురాసుర సంహారము చేసినటువంటి వాడు. పురములు, ఆ పురములని మూడిటిని త్రిపురాసురుడు అని అంటాము. ఆ త్రిపురాసురుణ్ణి వధించినటువంటి వాడు, సంహరించినటువంటి వాడు. అటువంటి ఓ పరమేశ్వర, మధుస్పీతావాచ తేనెలూరేటువంటి వాక్కులు, యస్య నిశ్వసితం వేదాహ అని ఆ మహా ఆ మహేశ్వరుడు యొక్క నిశ్వాస రూపమైనవి వేదములు. ఆ వేదములన్నీ కూడా మధువుతో నిండి ఉన్నటువంటివి. మధుస్ఫీతాః అంటే తేనెతో నిండి ఉన్నవి, అంటే అంత మధురములైనటువంటి మంత్రములు వేదములు. అటువంటి వాక్కులని నువ్వు పరం పరమం అమృతం, ఏ విధంగాను ఉత్కృష్టమైనటువంటి అమృతముగా నిర్మితవత నిర్మించినటువంటి తవ నీకు. ఆయన ప్రళయకాలంలో ఈ వేదములు ఎవ్వరు ఉండరు. ఉండకపోతే మరి ఈ వేదములు ఏమైపోతాయి? ఈ జగత్తున్నప్పుడు బ్రాహ్మణులు వేదాధ్యయనం చేస్తారు కాబట్టి వేద పండితులు ఉంటారు, వారి నోట్లో ఆ వేదాలు ఉంటాయి, వాళ్ళు ఉచ్చరిస్తూ ఉంటారు. మరి ప్రళయకాలంలో ఎవరు ఉండరు కదా, మరి వేదములు ఏమైపోతాయి అంటే ఈశ్వరుడు స్వీకరిస్తాడు. ప్రతి ప్రళయములోనూ ఈశ్వరునిలో లయమైపోయి మళ్ళీ సృష్టి ఆరంభంలో ఆ ఈశ్వరుని యొక్క నిశ్వాస రూపములుగా వేదములు వెలు వెలువడతాయి. అందుచేత ఈ వాక్కులన్నిటినీ వేదములన్నింటినీ ఆ ఈశ్వరుడు నిర్మించినట్లు అనమాట. అంచేత మధుస్ఫీతాహ వాచ, ఈ తేనెలూరేటువంటి తేనెలతో నిండి ఉన్నటువంటి ఈ వాక్కులు అంటే వేదమంత్రములు వేదములు, పరమం అమృతం గొప్ప ఉత్కృష్టమైనటువంటి అమృతముగా. అమృతము అంటే సాధారణముగా మనం సముద్రమథనంలో వచ్చినటువంటి అమృతము అని భావిస్తూ ఉంటాం. మృతము అంటే మసి నశించేటువంటిది, మరణించేది. అమృతం అంటే నశించినటువంటిది. వేదములన్నీ కూడా నశించినటువంటివే, అవి అపౌరుషేయములు, నిత్యములు, ఎల్లప్పుడూ ఉండేటువంటివి. కాబట్టి ఆయన ప్రళయకాలంలో ఆ వేదాలని స్వీకరించి భద్రపరిచి మళ్ళీ సృష్టి ఆదిలో ఆ వేదముల్ని ఈ సృష్టిలోకి విడిచిపెడతాడు. అలాగా అమృతముగా, ఉత్కృష్టమైనటువంటి అమృతముగా నిర్మితవత నిర్మించినటువంటి తవా నీకు సురగురోహ వాకపి కిం విస్మయపదం. సురగురుహు అంటే దేవతలందరికీ కూడా ఇక్కడ గురుహు అంటే జ్యేష్ఠుడు, తండ్రి. ఆయనకి సురజ్యేష్ఠ అని పేరు. ఈ బ్రహ్మగారికి సురజ్యేష్ఠుడు అని పేరు. అంటే దేవతలందరికీ పెద్దవాడు ఆయన.
అంచేత సురగురోహ ఆ బ్రహ్మ యొక్క వాక్కు కూడా నీకు విస్మయపదం కిం, నీకేమైనా ఆశ్చర్యకరమా అది అంటే కాదు. ఎందువల్లంటే ఆ వేదములనే సృష్టి చేసినటువంటి వాడు, ఆ వేదములను అమృతమయముగా చేసినటువంటి వాడివి. అటువంటి నీకు బ్రహ్మవాక్కు ఏమి ఆశ్చర్యాన్ని కలిగించదు. బ్రహ్మవాక్ అంటే బ్రహ్మకి మనము ఆయన యొక్క నాలుక మీద ఉండేది లేదా ఆయన యొక్క శక్తి ఎవరు అంటే సరస్వతి. అంచేత సరస్వతి స్వరూపము అయినటువంటి ఏ వాక్కైనా సరే నీకేమి ఆశ్చర్యాన్ని కలిగించదయ్యా. సురగురోహ వాకపి అనమాట. ఆ బ్రహ్మ యొక్క వాక్కు కూడా, లేదా బ్రహ్మ యొక్క భార్యగా మనం భావిస్తున్నటువంటి సరస్వతి కూడా తవా నీకు విస్మయపదం కిం అంటే ఆశ్చర్యస్థానం అవుతుందా? అంటే ఆమె చెప్పేటువంటివి కానీ ఆమె స్వరూపము కానీ విద్యలు కానీ అవేమీ కూడా నీకు ఆశ్చర్యాన్ని కలిగించేవి కాదు. ఎందుకంటే సమస్త విద్యలకి మూలమైనటువంటి వేదములనే నీవు అమృతముగా చేసినటువంటి వాడివి. మమతు ఏతాం వాణీం గుణకథన పుణ్యేన భవతః పునామి ఇత్యర్థేస్మిన్ పురమథన బుద్ధిర్వ్యవసితా. నాకైతే మమతు, కానీ నాకు మాత్రము నీ యొక్క ఆ గుణగణాల్ని చెప్పడం వల్ల వచ్చేటువంటి పుణ్యము చేత నా మాటను నేను పవిత్రం చేసుకుంటున్నాను అనిపిస్తోంది. తూ కానీ మమ ఏతాం వాణీం, నా ఈ యొక్క వాక్కును, ఈ ఒక్క వాక్కు అంటే ఈ స్తుతి రూపమైనటువంటి ఈ వాక్కును, భవతః నీ యొక్క గుణకథన పుణ్యేన అంటే గుణముల్ని చెప్పడము, ఆ చెప్పడం వల్ల వచ్చినటువంటి పుణ్యము, ఆ పుణ్యము చేత పునామి అంటే పవిత్రం చేసుకుంటున్నాను. అంటే భగవంతుణ్ణి మనము స్తుతించడం వల్ల మన వాక్కు పవిత్రమవుతుంది, మన మనస్సు పవిత్రమవుతుంది, మన బుద్ధి పవిత్రమవుతుంది. చూడటం వల్ల మన దృష్టి పవిత్రమవుతుంది. కాబట్టి ఇక్కడ నా వాక్కుని నేను పవిత్రం చేసుకుంటున్నాను నిన్ను స్తుతించడం వల్ల. నిన్ను స్తుతించేటువంటి వేదములు కానీ, నిన్ను స్తుతించేటువంటి విద్యారూపమైనటువంటి సరస్వతీ రూపమైనటువంటి ఆ విద్యలు కానీ, అవి నీకేం ఆశ్చర్యకరం కాదు. ఎందుకంటే సమస్త విద్యలకు మూలమైనటువంటి వేదములనే నీవు అమృతమయంగా చేసిన వాడివి. అందుచేత విద్యాస్వరూపిణి అయినటువంటి సరస్వతి కూడా నీకేమీ ఆశ్చర్యాన్ని కలిగించదు. అంటే సరస్వతి రూపమైన అన్ని విద్యలు కూడా నీకేమీ ఆశ్చర్యాన్ని కలిగించవు. కానీ నిన్ను స్తుతించడం వల్ల నా వాక్కు పవిత్రమవుతుంది అని నేను భావిస్తున్నాను. అంటే నా మాట నీకేం ఆశ్చర్యం కాదు, కానీ నిన్ను స్తుతించడం చేత నా మాట పవిత్రమవుతుంది, నా వాక్కు పవిత్రమవుతుంది అని నేను భావిస్తున్నానయ్యా అన్నాడు. తూ కానీ మమ ఏతాం వాణి, నా యొక్క ఈ స్తుతిని, ఈ వాగ్రూపమైనటువంటి ఈ స్తుతిని, అయితే స్తుతి రూపమైనటువంటి ఈ వాక్కును భవతః నీ యొక్క గుణకథన పుణ్యేనా, గుణములను చెప్పడం, వర్ణించడం, ఆ వర్ణించడం చేత కలిగినటువంటి పుణ్యము చేత పునామి పవిత్రం చేసుకుంటున్నాను. ఇత్యర్థే ఆ అభిప్రాయముతోటి అస్మిన్ అంటే ఈ స్తుతి రూపమైనటువంటి ఈ కార్యమునందు మమ బుద్ధిర్వ్యవసిత, నా యొక్క బుద్ధి ప్రయత్నిస్తోందయ్యా. అంటే ఇటువంటి పనిలోకి నా బుద్ధి ఎందుకు ప్రవేశించింది అంటే నా వాక్కు నీ గుణకథనము చేత పవిత్రమవుతుంది అనే అభిప్రాయము నాకుంది. అలా ఉండడము చేత నా బుద్ధి ఈ స్తుతి రూపమైనటువంటి ఈ పని యందు ప్రవర్తిస్తోంది అని చెప్పాడు. అంటే మనము ఆ పరమేశ్వరుని యొక్క సమస్త గుణాలని గొప్పతనాన్ని స్తోత్రము చేయలేకపోవచ్చు, కానీ ఈ స్తోత్రము చేయడము ద్వారా ఆయన గుణాలని మనం చెప్పడం ద్వారా మనకి కలిగేటువంటి పుణ్యం చేత మన వాక్కుని మనం పవిత్రం చేసుకుంటాము, పవిత్రం అని అభిప్రాయం అన్నమాట. మధుస్ఫీతావాచ పరమమృతం నిర్మితవతః తవ బ్రహ్మన్ కిం వాగపి సురగురోర్విస్మయపదం మమ త్వేతాం వాణీం గుణకథన పుణ్యేన భవతా గుణామి ఇత్యర్థేస్మిన్ పురమథన బుద్ధిర్వ్యవసితా. ఇక్కడ దీనిని విష్ణుపరంగా కూడా చెప్పవచ్చు. ఆయన సురగురో, ఆయన బ్రహ్మ యొక్క మాట నీకేమి గొప్ప కాదు, నీకేమి ఆశ్చర్యకరమేమీ కాదు. బ్రహ్మన్ అనే శబ్దానికి సర్వవ్యాపకుడు అని అర్థం. సర్వవ్యాపకుడు శ్రీ మహావిష్ణువు కూడా సర్వవ్యాపకుడే, అంచేత విష్ణుపరంగా కూడా సరిపోతుంది. పురమథన అనేటువంటి చోట మథ్యతే అసౌ ఇది మథన, మథ్యతే అయితే అత్ర ఇది మథన అంటే సముద్రం. సముద్రాన్ని మథించి అమృతాన్ని తీశారు. అంచేత మథన అనే శబ్దం చేత సముద్రం చెప్పబడుతుంది. ఆ సముద్రమే పురముగా నివాస స్థానముగా కలిగినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. అంచేత పురమథన అంటే పురం ఏవ మథన, అయితే మథనమేవ పురం యస్య సహ పురమథన, అయితే పురరూపమేవ మథనం, మథన యస్య సహ, పురరూపముగా తన నివాస స్థానముగా ఈ సముద్రము కలిగినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. ఆ విధంగా విష్ణుపరంగా కూడా ఈ శ్లోకం సరిపోతుంది. అంచేత గుణగణ కథనము అంటే ఆ గుణముల యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క గుణకథనం వల్ల పుణ్యం వస్తుంది, శివుని యొక్క గుణకథనం వల్ల పుణ్యం వస్తుంది. ఆ పుణ్యము చేత ఈ స్తుతి రూపమైన వాక్కు పవిత్రమైనదవుతుంది అని భావించడం చేత ఈ స్తుతిలో నా యొక్క బుద్ధి ప్రవర్తిస్తోంది అన్నాడు. మధుస్ఫీతావాచ పరమమృతం నిర్మితవతః తవ బ్రహ్మన్ కిం వాగపి సురగురోర్విస్మిత విస్మయపదం మమ త్వేతాం వాణీం గుణకథన పుణ్యేన భవతః పునామీత్యర్థేస్మిన్ పురమథన బుద్ధిర్వ్యవసితా. స్వస్తి.